గ్రామీణ రహదారులంటే ఎక్కడో కొన్ని చోట్ల మినహా అంతా గుంతలమయమే. అయితే ఈ పరిస్థితిని మార్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆ దిశలో జర్మనీ సాంకేతిక పరిజ్ఞానంతో కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ పరిధిలోని పోరంకి రోడ్డును ప్రయోగాత్మకంగా పునర్నిర్మిస్తున్నారు. మచిలీపట్నం విజయవాడ ప్రధాన రహదారికి అనుసంధానంగా పోరంకి నుంచి సాలిపేట వరకు రెండున్నర కిలోమీటర్ల పొడవు, ఏడున్నర మీటర్ల వెడల్పుతో రోడ్డు వేస్తున్నారు. కొత్త పరిజ్ఞానంలో భాగంగా పాత రోడ్డుపై సిమెంటుతో పాటు ముప్పై ఆరు రసాయనాల మిశ్రమాన్ని యంత్రంతో పూతలా వేస్తారు. దానిపైన జర్మనీలో తయారైన అడ్హెసివ్ పౌడర్ను మరో యంత్రంతో పొరలా వేస్తారు. ఆ తర్వాత ఓ భారీ యంత్రం అడుగు లోతులో నేలను తోల్చుకుంటూ వెళ్తుంది. దానంతట అదే నీటిని సరఫరా చేస్తూ మిశ్రమాలన్నీ ఒకదానితో ఒకటి కలిసేలా చేస్తుంది. ఇలా కొన్ని గంటల వ్యవధిలోనే దృఢమైన, నాణ్యమైన రహదారి సిద్ధమవుతుంది. ఈ దారి మరమ్మతుల కోసం పంచాయతీరాజ్ శాఖ కోటి అరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసింది.
మచిలీపట్నం విజయవాడ నేషనల్ హైవే నుంచి సాలిపేట వరకు ఈ రోడ్డు, హరిజనవాడ వరకు ఈ రోడ్డు వేస్తా ఉన్నారు. ఒక కొత్త టెక్నాలజీతో ఆంధ్ర రాష్ట్రంలోనే ఫస్ట్ టైం ఈ రోడ్డు కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో జర్మన్ టెక్నాలజీతో ఇది ఫుల్ డెప్త్ రీసైక్లింగ్ సిస్టమ్ ద్వారా ఆ ఉన్న మెటీరియల్ని వేస్ట్ చేయకుండా, కొత్త మెటీరియల్ రాకుండా రోడ్డుని ప్లవ్ చేసేసి దాంట్లోకి సిమెంట్ స్ప్రేయింగ్ ద్వారా స్ట్రెంగ్త్ పెంచి దానిపైన బీటీ రోడ్డు వేస్తారు.
నల్లరేగడి భూములు మనం వేసిన సంవత్సరానికే మరి ఆ రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అవుతున్న పరిస్థితి మేము చూసాం. ఇది కనుక సక్సెస్ అయితే నిజంగా మన బ్లాక్ కాటన్ సాయిల్ వాళ్ళకి అదృష్టంగానే భావించవచ్చు.
జర్మన్ సాంకేతికతతో నిర్మించిన రోడ్లు ఇరవై ఏళ్ల వరకు దృఢంగా ఉంటాయని ఇంజనీర్లు చెబుతున్నారు. సిమెంట్ రోడ్డుకయ్యే ఖర్చుతోనే ఈ తరహా రహదారులు నిర్మించవచ్చని అంటున్నారు.
మామూలు రోడ్కి, కన్వెన్షనల్ రోడ్కి, ఈ రోడ్కి డిఫరెన్స్ ఏంటంటే మెయిన్గా ఉన్న ఎగ్జిస్టింగ్ సాయిలే. బయట నుంచి మెటీరియల్ రావటం కానీ ఇక్కడ నుంచి బయటికి మెటీరియల్ తీసుకెళ్ళడం కానీ ఏమీ ఉండదు. ఏదైనా సరే బీటీ రోడ్, పాత బీటీ రోడ్ కానీ కొత్త రోడ్ కానీ ఇదే మెటీరియల్ వాడుతున్నాం. సో ఏం చేస్తామంటే ఫస్ట్ సిమెంట్ స్ప్రెడ్ చేస్తాం, దాని తర్వాత ఈ మెషిన్ సిమెంట్ పైన వెళ్తుందండి. మనం డిఫరెన్స్ ఏంటంటే వన్ ఫీట్ వరకు మనం స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. ఎగ్జిస్టింగ్ లెవెల్ నుంచి కింద వన్ ఫీట్ వరకు ఈ మెషిన్ వెళ్తుంది. సో ఆ స్ట్రెంథనింగ్ చేసిన వలన ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీకు ఆ బేస్ అసలు ప్రాబ్లమే ఉండదు.
కృష్ణపట్నం పోర్టులో వాళ్ళ రోడ్లన్నీ కూడా అంతకుముందు ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటే ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని వాళ్ళ రోడ్లు ఒక వేసి ఐదారు నెలలు అయింది. ఆ రోడ్లన్నీ కూడా అక్కడ స్టేబుల్గా ఉన్నాయి, బాగున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు గవర్నమెంట్ని కూడా అప్రోచ్ అయ్యారు. గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈ రోడ్డును మనం ఇన్నోవేటివ్ టెక్నాలజీలో టేకప్ చేయడం జరుగుతూ ఉంది.
జర్మన్ సాంకేతికతో ప్రయోగాత్మకంగా వేస్తున్న రోడ్లు దృఢమైనవేనని పరీక్షలో తేలితే రాష్ట్రమంతటా పల్లెల్లో ఈ తరహా రహదారుల నిర్మాణం చకచకా జరిగే అవకాశముందని పంచాయతీరాజ్ శాఖ అధికారులు చెబుతున్నారు.